రోజులు సబ్ జైలు పోతాం, వస్తాం. కేసులకు దయచేసి ఎవరు భయపడద్దండి. కేసులు పెడితే మొదటి ముద్దాయిగా నేను ఉంటా, మళ్ళా నా మీద నేను 2.5 సంవత్సరం జైల్లో ఉన్నా. నాకు జైలు కొత్త కాదు, నాకు జైలు కొత్త కాదు, బెయిల్ కొత్త కాదు.
జైలు కొత్త కాదు, జైలు కొత్త కాదు.
మీరు సిద్ధపడండి. జైలు పోయే మేము సిద్ధం అంటే మన ఎంటికలు కూడా పీకలేని వాళ్ళు. మీలో ఉన్న భయాన్ని సంపండి, మీలో ఉన్న భయాన్ని సంపండి. అవతలోడు మీ వైపు కళ్ళెత్తి చూడుకోకుండా చేసేటువంటి బాధ్యత మాదని మీకు అందరూ కూడా ధైర్యంగా చెప్తున్నాము. మనందరికీ కూడా జగనన్న ఉన్నాడు. వాళ్ళు చేశారు ఈ 10 నెలలు, 10 నెలలు ఓర్చుకున్నాం. ఇంకా ఓర్చుకునేది ఉండదు, ఇంకా ఓర్చుకునేది ఉండదు. మా ఆయన చెప్పింది ఏంటంటే అక్షర సత్యాలు. కానీ ఐక్యంగా మనం అందరం పోరాడదాం. మనమంతా ఒక పార్టీగా పోరాడితేనే అవతలను ఎదుర్కోగలుగుతాం. మనము గుంపులు గుంపులుగా విడిపోతే అవతలకు బలం అందించిన వాళ్ళు అవుతాం.
జగనన్న నువ్వు ఉంటే చాలు అన్నా, జగనన్న నువ్వు కూడా ఉండాల.
కాబట్టి ఐక్యతగా అంతా కూడా ఒక ఫ్యాన్ గుర్తు కింద, జగనన్న జెండా కింద, జగనన్న ఎజెండా కింద అందరం కూడా ఐక్యంగా పోరాడదామా వద్దా? సిద్ధమేనా?